ఏంటి అమ్మాయి లూజ్గానేంటి?
అలాగే ఉంది చూస్తే. అర్జెంటుగా ఇంటికి పోలేదంటే అమ్మగారి టపాస్ కంపెనీనే అమ్మేస్తుందేమో. ఇదిగో ఆ పిల్ల ఇచ్చిన వంద రూపాయలు నేను తీసుకుంటున్నా, మిగతా వస్తానా? ఏమండి ఏమండి ఏమండి?
ఏంటి?
ఇలా ఎక్కడికి వెళ్తున్నారు?
పట్టాస్ కంపెనీ వాళ్ళ ఇంటికి.
చూడండి, ఇలా వెళ్తే కన్యాకుమారి వస్తుంది.
ఈ ఊళ్ళో అన్ని ఈదులు అచ్చుగుద్దినట్టు ఒకేలా ఉన్నాయేంటి? దారి తెన్ను తెలియటం లేదు.
కర్మరా, వాళ్ళ ఇల్లు అటుపక్క ఉంది, నేను అటుపక్కే వెళ్తున్నాను. మిమ్మల్ని దగ్గర పెడతాను రండి.
తస్సదియా, మీరు రాకపోతే నేను కన్యాకుమారి వెళ్ళిపోయేదాన్ని.
ఉమ్, ఉమ్. ఇలా రండి కాశ్మీర్ చూద్దాం
ఆ,
ఏ ఏ, ఆగు.
ఉమ్.
నా వెనకాల రా అంటే వచ్చేయడమేనా? ఇలా ఎవరు పిలిచినా వెళ్తావా వయసు పిల్లవి?
ఆ, అదెలా వెళ్తారు?
మరి నా వెనకాల ఎందుకు వచ్చినట్టు?
నువ్వు మంచోడివి.
అది ఎప్పుడు కనిపెట్టా?
కొట్లో సిల్లరంతా సరిగ్గా చూసిచ్చావుగా అప్పుడే తెలుసుకున్నా.
ఆ. ఆహా, ఏం తెలివి, నీ పాటి బుద్ధి గలది దేశంలోనే లేదు.
అయ్యయ్యో, మా అమ్మ ఈ మాట చెప్పలేదే.
ఎలా చెప్తుంది? ఆవిడకి తమ సంగతి బాగా తెలుసు. వెళ్దామా? పద.
ఇదిగో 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 ఇదిగో, ఆగండి ఆగండి. ఇంతవరకు దారి చూపించారుగా, ఇంక మీరు వెళ్ళిపోండి, నాకు దారి తెలుసు. వత్తా.
దారి తెలుసా లాక్ కొడితే ఎలా ఉంటుందో తెలుసా ఇలా ఉంటుంది పద పద పో.